బీసీ ఉద్యమ నాయకుడు, గత యాభై సంవత్సరాల నుంచి పలు బీసీ ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి ఆర్ కృష్ణయ్య గారి మీద నిన్న టీడీపీ మోకలు దాడి చేయటం హేయమైన చర్య. ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన నచ్చి అమ్మఒడి, విద్యా దీవెన, వసతి, అలాగే విద్యా వసతి, ఆసరా, జగనన్న చేదోడు పలు సంక్షేమ పథకాలతో పాటు జగనన్న ఇల్లు పలు పథకాల ద్వారా కూడా బీసీలకి ఆర్థిక పంపిణీ జరుగుతుంది, బీసీలకు ప్రయోజనాలు జరుగుతున్నాయి. అలాగే మంత్రి పదవుల్లో కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో కూడా అత్యధిక సీట్లు బీసీలకు కేటాయించడం జరిగిందని, అలాగే ఆయన ఉద్యమ స్ఫూర్తి గుర్తించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభకు పంపిస్తే ఆయన బీసీలకి చట్టసభల్లో రిజర్వేషన్లకి కోసమై పోరాడుతూ ఉన్నారు. అలాంటి నాయకుడి మీద నిన్న రాయితోటి దాడి చేయడం దుర్మార్గమైన చర్య, దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అలాగే ఆయన నిన్న మధ్యాహ్నం ఒంటి గంటకి మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి చెప్పి ఇక్కడ పలు పనుల గురించి, అభివృద్ధి పనుల గురించి కానీ, వాసన్న గారి మంచితనం గురించి కానీ అన్ని విషయాలు కూడా స్థానిక కేబీ రెస్టారెంట్లో చెప్పి అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన నాలుగు గంటల్లోనే ఈ దాడి చేయడం దారుణమైన పరిస్థితి. అలాగే ఈ నియోజకవర్గంలో దామచర్ల జనార్దన్ గురించి మేము తీవ్రంగా చెప్తా ఉన్నాం. ఆయన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో యాదవులకు కానీ బీసీలకు కానీ ఎటువంటి ప్రయోజనం చేకూర్చిపోగా ఒక క్రమ పద్ధతిలో బీసీలని అణచివేయడం జరిగింది. అలాగే రెండు వేల పద్నాలుగులో కానీ పంతొమ్మిదిలో కానీ ఒక్క ఎమ్మెల్యే స్థానం కూడా ఈ జిల్లాలో కేటాయించలేదు. మరి ఆయన జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాడు. మరి మీ చంద్రబాబు నాయుడికి మీరు ఎందుకు తెలియజేయలేదని అడుగుతూ ఉన్నాం. మళ్ళీ మరి ఇప్పుడు మా వాసన్ గారి పీరియడ్లో ఏఎంసీ చైర్మన్ కానీ అలాగే డైరెక్టర్లుగా కానీ ఎంతోమందికి అవకాశం కల్పించడం జరిగింది. అలాగే మా వాసన్న గారు ప్రతి ఒక్కళ్ళకి ఎలిజిబిలిటీ ఉండి కూడా అందని వాళ్ళకి అందరికి కూడా సొంత డబ్బులతో పెన్షన్లు ఇవ్వటం కానీ ఆర్థిక సాయం చేస్తున్నమాట వాస్తవం. మరి నిన్న కొంతమంది మమ్మల్ని విమర్శ బీసీ నాయకులు కొంతమంది వాళ్ళు ఏ పార్టీలో ఉంటారో కూడా మనం అప్డేట్ చూసుకోవాలి. వాళ్ళ పార్టీలు కానీ వాళ్ళ విధానాలు కానీ సంఘాల్లో పనిచేసే విధానం కానీ ప్రతిదీ కూడా మనం తెలుసుకోవాలి. గడి గడికి క్షణ క్షణం పార్టీలు మారుతూ ఉంటారు. ఏ ఓసరవెల్లి కూడా వీళ్ళని చూసి సిగ్గుపడే పరిస్థితి. వీళ్ళు అంటూ ఉండారు చోటా మోటా నాయకులా మమ్మల్ని విమర్శించేది, మా దామచర్ల జనార్దన్ విమర్శించేది అని అంటున్నారు. మేము అడుగుతూ ఉన్నాం, ఇదే దామచర్ల జనార్దన్ తోటి గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీకు ప్రాణహాని ఉందని ప్రెస్ మీట్లు పెట్టి స్టేట్మెంట్లు ఇచ్చింది వాస్తవం కాదా? అలాగే మేము చెప్తా ఉన్నాం, దామచర్ల జనార్దన్ విమర్శించాలంటే ఏ అర్హతలు కావాలో చెప్పాలని కోరుతా ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి నాయకుడు కూడా విమర్శిస్తారు, ఎందుకంటే ఆయన ద్వారా బీసీలకు ఎటువంటి ప్రయోజనం జరగలేదు. అలాగే మీరు బీసీలను కానీ యాదవ సామాజిక వర్గాన్ని విమర్శించేటప్పుడు మీరు తెలుసుకోవాలి, మీ స్థాయి ఏంది, మీ పరిస్థితి ఏందో కూడా తెలుసుకోవాలి. మేము చిత్తశుద్ధితోటి ప్రతి ఒక్కళ్ళం కూడా మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని పనిచేస్తూ ఉన్నాం, పార్టీకి కానీ సంఘాల్లో కానీ ఉద్యమాల్లో కానీ. ఏ సంఘంలో అయినా ఏ ఉద్యమంలో అయినా ఎవరి దగ్గరైనా పది రూపాయలు చేయి చాపినట్టు నిరూపిస్తే మేము దేనికైనా బద్దపడతాం. మేము తీయగలం మీ చరిత్రలన్నీ కూడా. మీరు చెప్తా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేశాం, జిల్లా వ్యాప్తంగా పర్యటన చేశామని. మీ పర్యటనలో ఎక్కడ చేశారో చెప్పండి, ఎవరికి తెలీదు. మీకు మీరే సొంత డబ్బా కొట్టుకుంటున్నారు. మీ సంఘాలకు కూడా ఒక ప్రామాణికత, విశ్వసనీయత లేదు. మేము జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్కెస్ట్రీ సంఘంలో పనిచేస్తున్నాం, అఖిల భారత యాదవ మహాసభ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాం, విశ్వసనీయత కలిగిన చరిత్ర కలిగిన సంఘాల్లో పనిచేస్తూ ఉన్నాం. మీ సంఘాలు మీకు మీరే క్రియేట్ చేసుకుంటారు, మీకు మీరే హైప్ చేసుకుంటారు, నాయకుల కాడికి వెళ్తారు. నిన్న ఒక పార్టీలో ఉంటారు, ఇవాళ ఒక పార్టీలో ఉంటారు. వాళ్ళకి మళ్ళీ ఏదో నల్ల చొక్కాలు వేసి ధరిస్తారంట. దేనికై మీ నల్ల చొక్కాలు? జనము మనల్ని ఓస్తారు. ఒక ప్రామాణికత, విశ్వసనీయత ఉండాలి ఒక పని చేస్తే. నల్ల చొక్కాలు వేసుకొని వెళ్తే గుండు కొట్టించుకుంటా ఉంటే నమ్ముతారు ప్రజలు. ఫస్ట్ సంఘాల్లో పనిచేసినా, దేంట్లో పనిచేసినా, ఒక పార్టీలో పనిచేసినా విశ్వసనీయత అవసరం. అలాగే మా వాసన గారి గురించి క్లుప్తంగా చెప్తున్నాం. రేపు మే పదమూడో తారీఖు జరిగే ఎలక్షన్లో బీసీ సామాజిక వర్గాలు అందరూ కూడా ముక్తకంఠ ఏకదాటిగా అందరూ కూడా పనిచేసి అన్న గెలుపుకు పనిచేసిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఈ హెడ్ క్వార్టర్లు ఒంగోలులో వాసన్న గారు ఉంటే బీసీలకి వెన్నుదన్నుగా ఎల్లవేళ అండదండగా ఉన్నటువంటి నాయకుడు వాసన్న గారు. ఎంతోమందికి ఆర్థిక సాయం కానీ ఉపాధి కానీ అన్ని పనులు ఏ అవసరం వచ్చినా నేరుగా వారి గుమ్మం దొక్కి అన్ని పనులు చేసుకునే స్వేచ్ఛ స్వాతంత్రం బీసీ నాయకులందరికీ కూడా ఉన్నది. మరి అలాంటి నాయకుడిని మనందరం కూడా మంచి మెజార్టీతో గెలిపించుకోవాల్సిందిగా కోరుచు నియోజక నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా బీసీలకి, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలందరికీ కూడా పేరు పేరున విన్నపం తెలియజేస్తా ఉన్నాం.
ఈ బీసీ ఉద్యమాన్ని అణిచేయాలని చూస్తే దానికి జరగాల్సిన పర్యవసానం రేపు పదమూడో తారీఖు జరగబోయే ఈ కురుక్షేత్రం యుద్ధంలో జరగబోయే యుద్ధంలో మా బీసీ సంఘాల తరపున మా బీసీలు మొత్తం కలిసి ఐక్యంగా మీకు తగువుగా బుద్ధి చెప్తాం. అది తథ్యం. రాష్ట్ర ప్రజలు మొత్తం చూస్తారు. ముఖ్యంగా ఇంకా చెప్పదలుచుకుంటే ఒక నాయకుడు మేము వాసన్న దగ్గర వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న చోటా మోటా నాయకులు అన్నాడు, హత్య రాజకీయాలు అన్నాడు. నవ్వు వస్తుంది, హత్య రాజకీయాలంట. మా వాసన్న దగ్గర ఎవరైనా సరే ఒక క్రిమినల్, ఒక హంతకుడు ఎవరన్నా ఉంటే దగ్గరకు కూడా రానివ్వడు, దూరంగా ఉంచేస్తాడు. అది మా వాసన గుణం.
ప్రజల్ని అందరినీ అన్నదమ్ముల్లాగా, అక్క చెల్లెళ్ళలాగా, అవాతాతల్లాగా ప్రాణానికి ప్రాణంగా చూసే మా వాసన. మరీ ఇంకో విషయం చెప్తున్నాను నేను, మా వాసన మన ఈ ఒంగోలు నియోజకవర్గ నాయకుడే కాదు, జిల్లా నాయకుడు. అది గుర్తించటంలా ఎవడెవడో ఇష్టం వచ్చినాడు వాసన గురించి దామచర్ల జనార్దను ఇద్దరి మీద పోటీ అన్నట్టుగా ఒక మా వాసన తక్కువ స్థాయిగా చూపిస్తాం మా బీసీ సంఘాలకు, మా యాదవులకు మాకు నచ్చలా. మా వాసన జిల్లా నాయకుడు దామచర్ల జనార్దన్ గారికి ఏదన్నా విషయం ఏదన్నా చేయాలంటే ప్రోగ్రాము ఏదన్నా ఎవరికన్నా ఒక పదవులు ఇవ్వాలన్నా చేయాలన్నా చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి రావాలా. అటువంటిదే ఉండదు. మా వాసన దగ్గర మేము పోయి ఈ విషయం చెబితే మా వాసన ఇవన్నీ చేస్తాను పో చేపిస్తాను అంటాడు. అది జిల్లా నాయకుడు. సరే, మరీ ముఖ్యంగా ఒక వ్యక్తి చోటామోటా నాయకులు బీసీ సంఘాలని అణిచివేసిన ఈ వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి పాలన పాలన నీకు ఏమి తెలుసు? పాలన గురించి బస్తీ మే సవాల్, నీకు సవాల్ చెప్తున్నా. మా బీసీ సంఘాలు మొత్తం ఒకసారి నిలబడతాం. జగన్మోహన్ రెడ్డి బీసీ సంఘాలకు ఏం చేశాడో, మీ చంద్రబాబు నాయుడు నయవంచకుడు ఏం చేశాడో రా పబ్లిక్గా మాట్లాడుకుందాం. పబ్లిక్ నువ్వు చెప్పినా సరే మేము చెప్పమన్నా చెప్తాం. నువ్వు వాసన గురించి మాట్లాడటం అనేది తప్పు. హత్యా రాజకీయాలు, ఎవరో డబ్బులకి ఆడేదో రాజకీయ లబ్ధి కోసం జీతాలకి చేస్తున్నట్టు, ఎవరు జీతాలు తీసుకుంటున్నారు? హత్యా రాజకీయాలు ఎవరు గురి వెళ్తున్నారు? నీ ప్రాణాలని నీ ప్రాణాలను కాపాడిందే బాలినేని శ్రీనివాసరెడ్డి కాదా? గతం మర్చిపోయావా? తిండి పెట్టిన వాడు సహాయం చేసిన వ్యక్తిని మర్చిపోకూడదు. అంటే దామచర్ల జనార్దన్ గారు కానీ, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ ఎవరైనా సరే అన్నం పెట్టిన వ్యక్తిని మర్చిపోకూడదు. మాకు మా వాసన్న మాకు ఎంతో తోడ్పాటుతనం, ఇది ఇది మా బీసీలకి అనదుకు ఇబ్బందిగా ఉంది శివ, ఇదిగో వీళ్ళకి ఇది చేయి, వీళ్ళకి ఇది చేద్దాం, వీళ్ళకి ఇది చేద్దాం సానా అని చెప్తే మేము చేస్తున్నాడు. కాబట్టి మేము ఆయనకి విధేయులుగా భక్తులుగా ఉన్నాం. నీకు అటక దామచర్ల జనార్దన్ గారు కూడా కొంచెం చేసి ఉండొచ్చు, దాని మీద మేము కాదంటోలా. కానీ నువ్వు చూడమాట నాయకులు, హత్యా రాజకీయాలు ఈ మాట్లాడుతుంటే మాకు ఒంగోలు ప్రజలకు నవ్వు వస్తుంది. హత్యా రాజకీయాల గురించి మాట్లాడితే మానుకో, అది పద్ధతి కాదు. ఏ పార్టీలో ఎవరైనా ఉండొచ్చు, అటు బీసీ నాయకులు ఉండొచ్చు, ఇటు బీసీ నాయకులు ఉండొచ్చు, మేము కాదంటోలా.
అది నువ్వు మాట్లాడటం అనేది వ్యక్తిగతంగా ఇక్కడ వైఎస్ఆర్సీపీలో ఉంటున్న బీసీ సంఘాల నాయకుల్ని డబ్బులు అమ్ముడుపోయిన వాళ్ళగా నీచ రాజుకి నీచంగా మాట్లాడుతున్నావు. అది మానుకో. ఎవరైనా డబ్బులు చూసుకుని నిరూపిస్తావా? నేను నిరూపిస్తా. నీకు ఆ ధైర్యం ఉందా? నేను నిరూపిస్తా. డబ్బులు నీకు ఇచ్చిన ఎవరికి ఇచ్చిన సంగతి అని నేను నిరూపిస్తా. నీకు నీకుందా దమ్ము? వద్దు. నువ్వు బీసీ నాయకుడివి, ఎవరో మిరియం శ్రీనివాసరావు బీసీ నాయకుడు, నూట ముప్పై తొమ్మిది కులాల నాయకుడు అంటున్నావు. ఆయన నల్ల చొక్కా వేస్తాను, నల్ల కాదు, మూడు రంగులు కాదు, ఒక చొక్కా కాదు, ఏ రంగైనా వేసుకో. ఆ నాయకుడి గురించి మేము మాట్లాడదలుచుకోలేదు. ఎవరో చోటా మోటా నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి దామచర్ల జనార్దన్ స్థాయిని విమర్శించేవాడు. అవును, తప్పును తప్పు అంటాం, ఒప్పును ఒప్పు అంటాం కాదా? తప్పు అనేది ఎవరైనా చేస్తే చూస్తావు, గమ్ముగా ఉండమంటావా? రాజకీయంగా మాకు బీసీ సంఘాలకి ఏ పార్టీలో న్యాయం జరిగిందో అదే మేము మాట్లాడుతున్నాం, అదే చెప్తున్నాం. మాకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఈరోజు బీసీలందరికీ న్యాయం జరుగుతుంది కాబట్టి ఈరోజు బీసీ సంఘాలు, బీసీ నాయకులు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్నారు కాబట్టి ముక్త కంఠంతో మేము చెప్పగలుగుతున్నాము, గుండెల మీద చేసుకొని చెప్తున్నాము. నువ్వు వేసుకోగలవా? నీకు ఆ ధైర్యం ఉందా? నీకు ధైర్యం ఉంటే నీకు ధైర్యం ఉంటే నువ్వు వచ్చి ఈసారి ఖబర్దార్ రా, ప్రెస్ మీట్ పెట్టు, మమ్మల్ని పిలువు, మేము కూడా వస్తాం. మా మా జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు మా బీసీ సంఘాలకు చెప్పిన ఏం చేశాడో మేము చెప్తాం. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. ఏదో కండ వేసుకొని వచ్చి నువ్వు వ్యక్తిగతంగా నువ్వు ఏదంటే మాకు అవసరం లే, నీ వ్యక్తిగత గురించి మేము జోలికి పోం. కానీ వైఎస్ఆర్సీపీలో ఉన్న బీసీ సంఘాల నాయకులు, చోటా మోటా నాయకులు అంటావు. నువ్వే నాయకుడివి? నీకే పెద్ద పదవి, ఏ పెద్ద నాయకుడు నువ్వు? నువ్వేం నాయకుడు చెప్పు. ఒంగోలు ఒంగోలు ప్రజలకు తెలీదా? ఈ నియోజకవర్గ ప్రజలకు తెలీదా? దామచర్ల జనార్దన్ గారు, మీరు ఒకే విషయం చెప్పాను పోయినసారి ప్రెస్ మీట్లో, పోయిన రెండు వేల పంతొమ్మిదిలో ప్రెస్ మీట్లో కూడా చెప్పాను. ఒక వ్యక్తి మా వాసన గురించి ఇష్టం వచ్చినట్టు లబ్ధి చేకూర్చి చెప్పి అప్పుడే చెప్పాను. ఏమండి దామచర్ల జనార్దన్ గారు, ఒకసారి ఆలోచించండి. మీరు రెండు వేల పద్నాలుగులో గెలిచారు. గెలిచిన మొన్నే మమ్మల్ని వెనుపోటు పొడిచి ఒక వ్యక్తి మీ పార్టీలో చేరాడు. అక్కడ మాలాంటి మీ దగ్గర ఉన్న కార్యకర్తలను వెన్నుపోటు పొడిచి రే మా వాసన దగ్గరికి చేరడానికి గ్యారంటీ ఉందా? వస్తాడు అన్న, వచ్చాడు. మళ్ళీ ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఈ యుద్ధంలో మళ్ళీ అటు చేరాడు.
విలువలు లేని వ్యక్తుల గురించి మేము మాట్లాడం. మేము వాసన నమ్ముకొని మేము అటు ఇటు జంపింగ్ జిల్లాలు కాదు. ఖబర్దార్, ఒక్కసారి మాట్లాడేటప్పుడు ఈ విషయం మాట్లాడేటప్పుడు రాజకీయంగా విషయం మాట్లాడేటప్పుడు తెలుసుకొని మాట్లాడు. అంతేగాని పార్టీ కండ వేయంగానే నేను కండ వేసుకోగానే పెద్ద మనిషిని అవను, నువ్వు కండ వేసుకోగానే పెద్ద మనిషి అవ్వవు. కానీ జనాలకు తెలుసు,
పుంగనూరు పార్టీ కూడా పెట్టారు.
జనాలకి తెలుసు ఎవరెవరు ఏంది, ఎవరు తోడా మాట నాయకులు.
బీసీ బీసీవై పార్టీ మల్లికార్జున.
మాట్లాడితే విశ్వసనీయత ఉండాలా, నిజం చెప్తున్నాడా లేదా అనుకోవాలా. గుడ్డిగా నీకు ఎవరో మెహర్బానీ కోసం మాట్లాడినట్టు మాట్లాడతట మాట్లాడుకో. నీ పార్టీలో నువ్వు నీ చెంచాగాళ్ళతోటి నీ మీ వాళ్ళతోటి ఎవరు మాట్లాడుకో, మాకు అభ్యంతరంలా. కానీ నిజము నిజముగా చెప్పు, అబద్ధం చెప్పొద్దు. కాబట్టి మీకు ముందుగానే చెప్తున్నాము, ఏదైనా ఉంటే ఎక్కడికి రమ్మన్నా వస్తాం. మా బీసీ నాయకులు, మా బీసీ సంఘాలు మొత్తం కలిసి వస్తాం. మా బీసీ నాయకులకి ఈ ప్రభుత్వంలో ఏం న్యాయం జరిగింది, గత ప్రభుత్వంలో ఏం న్యాయం జరిగింది అనేది వస్తావా? వచ్చి మాట్లాడు, తెలిసి తెలిసి మాట్లాడు, తెలియక మాట్లాడద్దు. ముందు తెలుసుకో. ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజల మొత్తానికి వాసన ఏం చేశాడో, యాదవులకు కానీ బీసీల నాయకులకు కానీ ఏం చేశాడో ముందు తెలుసుకో, తెలుసుకొని మాట్లాడు.
ఆరకృష్ణ గారి సంఘంలో కూడా పది సంవత్సరాలు పనిచేశాను. ఈ జిల్లా ఉపాధ్యక్షురాలకు కూడా పనిచేశాను ఆరకృష్ణ గారితో. నిన్న ఆరకృష్ణ గారి మీద జరిగిన దాడిని ఖండిస్తూ టీడీపీ వాళ్ళు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టిపోయిన ఆరకృష్ణ ఆరకృష్ణ గారిని, అంటే ఒక బీసీ ఉద్యమ అరవై సంవత్సరాల ఉద్యమం చేసిన నాయకుడు, రాజ్యసభ సభ్యుడు, అతనికి ఎంత గౌరవం ఇవ్వాల్సిన మంచి టీడీపీ నాయకులు ఇక్కడ మాట్లాడుకొని ఆయన అక్కడికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టేసరికి ఆయన మీద రాళ్ళ దాడి జరగటం ఇది చాలా నీచమైన రాజకీయం అని చెప్పి ఆడోళ్ళకి మాకే చేదరేస్తుంది. మరి టీడీపీ వాళ్ళు ఈ కూటమి ఇంత నీచమైన రాజకీయాలు చేస్తున్నారా, అధికారం కోసం అధికార దాహంతో ఉన్నారని అసహ్యం కలుగుతుంది. ఆయన వెళ్ళిన రెండు గంటలకే రాళ్ళదాడి జరిగింది కాళహస్తిలో. ఇది దారుణం కాదు. ఎక్కడ బీసీల మీద వీళ్ళకి ఎక్కడ బీసీల మీద వీళ్ళకి శ్రద్ధ బురద కలిగి ఉందని నేను అడుగుతున్నా. ఇంకొకటి, ఇక్కడ కొంతమంది బొడా నాయకులంట ప్రెస్ మీట్లు పెట్టి నేను మాట్లాడుతున్నారు. జనార్దన్ గారిని అనే అర్హత ఏం అర్హత ఉందో జనార్దన్ గారికి చెప్పండి. ఒక్కసారి ఎమ్మెల్యే నమ్మి ఓట్లు వేస్తే ఒంగోలుని అల్ల కుల్లాలం చేసి నూట నలభై నూట ముప్పై తొమ్మిది కాదు నూట నలభై బీసీ కులాల మధ్య చిచ్చు పెట్టి అందరినీ కొట్టుకునేటట్టు చేసి, మేము పుట్టా సుధాకర్కి రెండు నెలలు మా సొంత డబ్బులతో ఖర్చు పెట్టుకొని తిరిగి ఎవరిస్తా ఏమి కుల కుల నాయకుడు కదా అని సన్మానం చేయబోతే ఏం చేశాడో నేను మాట్లాడిన నాయకులకు తెలియదా? జనార్దన్ ఇంట్లో అర్ధరాత్రి పన్నెండు గంటలకు కూర్చోబెట్టి యాదవులు యాదవులను కొట్టుకునేట్టు చేశాడు. అది అర్హత, జనార్దన్ అర్హత ఏంటంటే కులాల మధ్య చిచ్చు పెట్టడం, కులాల కులాలని తన్నుకొని చేయటం. ఈయన అక్కడ ప్రశాంతంగా చూసి నవ్వుకుంటుంటాడు. ఎక్కడ అభిమానం ఉంది జనార్దన్కి? ఇంకొక మాట ఏంటంటే, మేము డబ్బుల కోసం వాసన్న దగ్గర మేము పనిచేయట్లా. డబ్బుల కోసం పనిచేసే వాళ్ళం అయితే ఐదు సంవత్సరాల్లో మేము కూడా మూడు పార్టీలు మారుతాం. అంటే అన్నకాడ తీసుకున్నాక ఇంకా అన్నతో పనే ఉంటుంది వాసన్న కాడ. ఇంకొక రామచంద్ర యాదవ్ పార్టీలో పోయి ఒక ముప్పై లక్షలు తెచ్చుకుంటాం. ఆ తర్వాత ఆయన పార్టీ అయిపోయింది, ముప్పై లక్షలు ఇచ్చిన పొదుగులు ఎవరు కదా ఎవరైనా. మళ్ళీ ఇంకో టీడీపీ జనార్దన్ కాడికి పోయి ఇంకొక ప్యాకేజీ తీసుకొని ప్రెస్ మీట్లు పెడుతుంటాం మేము. మేము కుల సంఘాల్లో మీరు మాట్లాడుతున్నారు కదా డబ్బులు తీసుకున్నారని, మీ కాడ ఏమైనా ప్రూఫ్లు ఉంటే నేను ఒక ఆడకూతురుగా మీకు నేను ఛాలెంజ్ చేస్తున్నాను. కుల సంఘాల్లో అయినా ఏ నాయకుడి కాడైనా సరే ఎప్పుడన్నా ఎవరింటికన్నా వెళ్ళి నేను కుల సంఘాల్లో కానీ రాజకీయ నాయకు పార్టీలో కానీ పనిచేస్తున్నాను అని ఒక్క నాయకుడి కాడికి వెళ్ళి ఒక్క రూపాయి కనుక ఏమన్నా అడిగి ఉన్నట్టయితే, మీ కాడ కనుక ఏమన్నా ప్రూఫ్లు ఉంటే మీరు రమ్మని పార్టీలోకి నేను వస్తాను, లేకపోతే నేను రమ్మని పార్టీలోకి వచ్చి మీరు పనిచేస్తారా అని నేను అడుగుతున్నా. మాట్లాడే ముందు అయ్యా మీ అర్హతలు అవతల వాళ్ళు కించపరిచి మాట్లాడటం అంటే మీరెంత ప్యాకేజ్ తీసుకొని జనార్దన్ దగ్గర పనిచేస్తున్నారు? మీ ప్యాకేజ్ ఏంది? సంవత్సరమా, ఐదు సంవత్సరాలా, లేకపోతే మూడు సంవత్సరాలా? మేము ఆడవాళ్ళం కావచ్చు, పేదవాళ్ళం కావచ్చు, మా స్థాయిని మించి మా ఇంట్లో డబ్బులు ఖర్చు పెట్టుకొని మేము కుల సంఘాల కోసం ఇరవై సంవత్సరాలు పనిచేస్తున్నాం తప్పితే మేము కులాలను అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించట్లేదు, రాజకీయాల్లో నాయకులను అడ్డం పెట్టి మేము డబ్బులు సంపాదించుకోవట్లేదు. వాసన్న మీద వాసన్న చేసే పనులు నచ్చి వాసన్న మీద ఉన్న ప్రేమ కొంది మేము వాసన్న కోసం ఏ త్యాగమైనా చేస్తాము. డబ్బులు ఇస్తే చేసేది త్యాగం కాదు. మేమేమి రోజు ఒక పార్టీ మారట్లేదు, రోజు ఒక నాయకుడి దగ్గరికి మేము వెళ్ళట్లేదు. మేము నీతి నిజాయితీగా పేదోళం అయినా కూడా నీతి నిజాయితీగా ఉంటున్నాము. మమ్మల్ని విమర్శించే అర్హత వాళ్ళకే లేదని నేను చెబుతున్నా. మీకు ఏం అర్హత ఉందో చెప్పండి. అంటే డబ్బులుంటే అర్హత ఉన్నట్ట? మేమేం నేరాలు ఘోరాలు మేమేం చేయట్లేదు, మేము ఎవరినేం మాట్లాడట్లా. మాకు ఈరోజు అభివృద్ధి జరిగిందంటే వాసన్న గుండానే జరుగుతుంది. మీ జనార్దన్ ఏం చేశాడు? ఒక్క సుధాకర్ యాదవ్కి సన్మానం చేయించుకోవడానికి ఆ పార్టీలో ఉన్న యాదవులకు చేతగా కాపేపించుకున్నారు. మీరా సోటా నాయకులు, మోటా నాయకులు, మేమా? మరి మీరేగా, మీరే ఉన్నారుగా ప్రెస్ మీట్లు పెట్టి వంద మీటింగ్లు పెట్టారు జనార్దన్ గారు అంటే దానికి సాక్ష్యం నేనే. నేను మధ్యలో నుంచి కూడా లేసొచ్చా. ఆ రోజు కూడా చెప్పా ఇది కరెక్ట్ కాదు జనార్దన్ గారికి అని. ఎరగత వచ్చిందా ఒక నాలుగు రోజులు చూస్తే కుల సంఘాల తరపున వచ్చా, మేము మీ పార్టీలోకి రాలా, పార్టీ తరపున మాట్లాడాలా. రెండేళ్ళు మేము తిరిగేమే, ఏం జనార్దన్ ఎంత ప్యాకేజ్ ఇచ్చాడు మాకు? జనార్దన్ దగ్గర ఎంత ప్యాకేజ్ తీసుకున్నాము చెప్పను ఇస్తుంటే జనార్దన్ ఎప్పుడన్నా అసలు అడిగామో చెప్పమను, పర్సనల్గా కలిసామేమో. ఈరోజు కూడా మేము ఒకవేళ ఎవరన్నా ఆర్థిక పరిస్థితుల్లో ఉండి ఇబ్బందులు పడుతుంటే మా నాయకుడు చూస్తూ ఉండలేడు మీ నాయకుడిలాగా. అందుకని ఆర్థికంగా ఏమైనా సహాయం చేసుంటే చేస్తాడు. ఎవరికి చేస్తాడు? ఇబ్బందులు ఉన్న వాళ్ళకి. అందుకని అందరూ ప్యాకేజీలో ఉండరు. అది మీ నాయకుడికి చేత కాదు కదా, దోసుకోవటం అంటేనే చేతవు. టీడీపీ ప్రభుత్వంలో ఏం జరిగిందో జిల్లా మొత్తం తెలుసు. మీరు మాట్లాడాలి ఆ ప్యాకేజీల గురించి. ఆ రోజు నేను ఆ రోజు కూడా చెప్పా, రూపాయి ఆదాయం లేకపోతే మీరు ఎవరు ఈ జనార్దన్ గారికే చెప్పా, పార్టీలో ఒక్క నాయకుడు కూడా ఉన్నాడు. యాదవులు యాదవులకు చిచ్చు పెట్టి ఈ రకంగా మేము రెండు నెలలు మా ఖర్చులు పెట్టుకొని తిరిగాం, కార్లు పెట్టుకొని. మేము జనార్దన్ గారి సందాలు పోలేదు, లేకపోతే ఎప్పుడైనా వచ్చి అడగలేదు. ఈ రోజు కూడా అంతే, వాసన కోసం నీతి నిజాయితీగా మేము పనిచేస్తామని తెలియజేస్తూ మీరు మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించాలి. మీరు మాట్లాడితే మళ్ళీ కౌంటర్లు పడతాయి, పడకుండా ఉండవు. మీ హోదాలు అంటే ఏం హోదాలు? ఒక్కసారి ఎమ్మెల్యే గబ్బు గబ్బు చేస్తున్నాడు ఈ కులాలని. ఐదు సార్లు అయిన ఎమ్మెల్యే వాసన్నకి విలువ కంటే మీ జనార్దన్కి విలువ ఎక్కువ ఉందా? ఈరోజు వాసన్న పెట్టిన భిక్ష కొందే చాలా మంది బతుకుతున్నారు. రాజకీయం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, డబ్బుల పరంగా కావచ్చు. అన్న మాకు ఇబ్బంది అంటే ఇస్తాడు మా నాయకుడు, మంచి నాయకుడు కాబట్టి డబ్బును లెక్క చేయడు. ఏదైనా దానం చేసే దానకర్ణుడే మా వాసన్న. దుర్యోధనుడు లాంటోడే మీ జనార్దను. అందుకని అది తెలుసుకొని జాగ్రత్తగా ఉండండి. ఈరోజు నేను చెప్పేది ఇంక లాస్ట్గా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి వీళ్ళ నోటికి వీళ్ళ శాస్త్రాలకి మే రేపు పదమూడు జరిగే ఎలక్షన్కి అందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి, మీరు కూడా మీ మాట్లాడే నాయకులందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. మీరు ఒకవేళ ఏదన్నా మీ పార్టీ రాకపోయినా వాసన క్షమించి మళ్ళీ మీకు కూడా అభివృద్ధి చూపిస్తాడు అని తెలియజేస్తూ అందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మీకు ఓటుతోనే బుద్ధి చెబుతారని జనాలు తెలియజేస్తూ, మీరు ఫ్యూచర్ ఇంకా వచ్చేది వాసన్నే, గెలిచేది వాసన్నే. ఈ జిల్లాలో నాయకుడైనా ఎమ్మెల్యే అయినా ఒక్క వాసనకే ఆరవుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఇంకొక నూట ముప్పై తొమ్మిది బీసీ కులాల నాయకుడు అంటూ చెప్పుకొచ్చాడు. ఇతను రెండు వేల పద్నాలుగులో అయ్యా నాకు రెండు స్టార్లు స్ట్రోక్ వచ్చింది, ఇక మూడోసారి వస్తే నేను బతకను, నేను జాతి కోసం పనిచేస్తాను, నేను జాతిని ఎక్కడికో తీసుకెళ్తానని చెప్పి మాకందరికీ ఏయో కళ్ళబుళ్ళు మాటలు చెప్పి యాదవ జేఏసీ అనేది ఒకటి స్థాపించి జిల్లాలో తెలియని నాయకులను కూడా పరిచయాలు చేయించుకొని అతను అతని లాభిం కోసం అతని వ్యవహారం కోసం తిరుగుతూ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ నాటికి వైఎస్ఆర్ పార్టీకి ఓటేయాలి, చంద్రబాబు నాయుడు ఓడిపోవాలి, జగన్ గెలవాలంటూ గుండు కార్యక్రమం చేయించుకొని, అది కూడా ఎందుకంటే అతని ల్యాబింగ్ కోసం, అతని జాతి కోసం కాదు, ల్యాబింగ్ కోసం అలా చేసి అతన్ని గుండెల మీద చెయ్యేసుకొని, నేనే సాక్ష్యం, గుండెల మీద చెయ్యేసుకొని అతనికి వాసన్న ఏమీ సహాయం చేయలేదని చెప్పమనండి. ఎందుకంటే దాంట్లో నేను కూడా ఒక వ్యక్తినే.
అప్పుడు నిన్న మాట్లాడిన యాదవ సోదరులు ఎలా చెబితే నేను అలా ఇంట, అతను కానీ నాకేమీ చేయలేదు, నాకు అన్యాయం చేశాడు అని అని అతను గుండెల మీద చేసుకొని అతన్ని చెప్పమనండి. ఇవాళ అతను ఎంతో వైఎస్ఆర్ పార్టీలో చేయించుకొని ఇవాళ ఏరే పార్టీలోకి పోయి మళ్ళీ అక్కడ అంటే ఇక్కడ ఇంక అయిపోయింది, ఇంకెక్కడ ఏమీ దగ్గరికి రానియరు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఆ పార్టీలో యాదవ సోదరుల దగ్గర చేసుకొని ఆ పార్టీలో ఏదో చెయ్యాలనే కానీ అతనికి యాదవుల మీద కానీ బీసీ కులాల మీద కానీ ఏమీ ఇది లేదు. బీసీలైనా యాదవులైనా ఎవరైనా సరే ఏమైనా వచ్చే పని అయితేనే అతని దగ్గరికి వస్తాడు. ఇతను ఎవరికి ఏ బీసీలకి ఏం చేశాడండి? అతను సక్కు పక్కన ఇప్పుడు మళ్ళీ నల్ల చొక్కా వేసుకొని తిరుగుతాను అంటున్నాడు. గుండె అయిపోయింది రెండు వేల పంతొమ్మిదిలో. ఇప్పుడు మళ్ళీ ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగుకి నల్ల చొక్కా. ఇటు చొక్కాలు మారుస్తానే మనుషులను కూడా మారుస్తుంటాడు. దాన్ని బట్టి ఆలోచించుకొని ప్రెస్ మీట్లలో మాట్లాడేటప్పుడు ఎవరు ఏందా, ఎవరిని పెట్టుకొని ఎలా మాట్లాడాలనేది చెప్పి మాట్లాడాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
బీసీ పితామహుడు రిజర్వేషన్ కోసం పేద పేద పేదల కోసం రిజర్వేషన్ కోసం ఎంతో పనిచేశాడు. ఆయన మీద టీడీపీ నాయకులు దాడి చేయటం తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. బీసీల కోసం ఒక రాజ్యసభలో సభలో వినిపించడం కోసం జగనన్న ఇచ్చాడు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక బీసీకి కూడా రాజ్యసభ సభ్య సభ్యత్వం ఇచ్చింది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు రాజ్యసభ సభ్యులు ఇచ్చారు ఇచ్చారు. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో ఆ రోజు మేము యాదవ్ జేఏసీ అని ఒకటి పెట్టి బీసీలకి రెండు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలని డిమాండ్ చేశాము. ఆ రోజు జనార్దన్ పిలిస్తే రాలేదు. వాసుగారు వచ్చి మీకు ఇస్తాను అని హామీ ఇచ్చాడు. జగన్ గారిని కలిసి కలిసాము, కలవంగల్నే ఇస్తామని చెప్పాడు. చెప్పంగల్నే మేము ధర్నాలు, రాస్తారోకోలు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేసాం. ఇప్పుడు ప్రెస్ మీట్లో మాట్లాడుతున్న నాయకుడు మాకు మమ్మల్ని తీసుకెళ్ళి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మంచోడు, చంద్రబాబు నాయుడు దొంగ అని చెప్పి ప్రచారం చేశాడు.